జై గురుదత్త, శ్రీ గురుదత్త. దత్తాత్రేయ సమారంభాం నృసింహాదిక మధ్యమాం సచ్చిదానంద పర్యంతాం వందే గురు పరంపరాం. పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారిని స్మరణ చేసుకుంటూ వరంగల్ హనుమకొండ ప్రాంతానికి వరాల జల్లు కురిసింది అని చెప్పవచ్చు. వరంగల్లో వరద దత్తాత్రేయ స్వామిని పూజ్య స్వామిజీ వారు ప్రతిష్ఠ చేశారు. 1985లో అనఘాష్టమి వ్రతం అనేటువంటి ఈ వ్రతాన్ని స్వామిజీ వారు లోకానికి అనుగ్రహించారు. ఇది దత్తాత్రేయ స్వామి కృతయుగంలో కార్తవీర్యార్జునుడికి ఉపదేశం చేసిన వ్రతం. కార్తవీర్యార్జునుడికి చేతులు చచ్చుబడిపోయి ఏ పని చేయలేక, రాజుగా కూడా కాలేక, కాకుండా ఉండలేక కష్టపడుతూ ఉన్న సమయంలో దత్తాత్రేయ స్వామి అనుగ్రహించి అణిమాది అష్టసిద్ధుల్ని కరుణించినటువంటి వ్రతం. ఆ తరువాత త్రేతాయుగంలో శ్రీరాములు వారు ఈ వ్రతాన్ని చేసుకున్నట్టుగా దత్త పురాణం చెప్తోంది. ఆ తరువాత ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడి చేత ఈ వ్రతాన్ని ఆచరింపచేశారు. కలియుగంలో అది మరుగున పడిపోయింది, అందరూ మర్చిపోయారు. మళ్లీ స్వామిజీ వారు దాన్ని గుర్తు చేసి 1985లో ఈ వ్రతాన్ని లోకానికి అనుగ్రహించారు. దత్త దర్శనం అనే సినిమా, దత్త దర్శనం అనేటువంటి గ్రంథం, అనఘాష్టమి వ్రతం అనేటువంటి దివ్యమైన వ్రతం. అప్పటి నుంచి వేలాది లక్షలాది మంది భక్తులు ఈ వ్రతాన్ని చేసుకుంటూ వస్తున్నారు. మన వరంగల్ క్షేత్రంలో వరద దత్తాత్రేయ స్వామి క్షేత్రంలో విశేషంగా ప్రతి నెల ప్రతి అష్టమికి భక్తులందరూ చేరి కనీసం 500 మంది ఈ వ్రతాన్ని చేస్తూ వస్తున్నారు. అందువల్ల పూజ్య స్వామిజీ వారు వరంగల్ క్షేత్రానికి, హనుమకొండ క్షేత్రానికి ఈ అయుత అనఘాష్టమి వ్రతం అనేటువంటి వ్రతాన్ని ఈ సంవత్సరం అనుగ్రహించారు. కరోనాతో కష్టపడ్డాం ఈ రెండేళ్లు. ఈ కరోనా లాంటి రోగాలు మళ్ళీ రాకూడదు, అందరు ఆరోగ్యంగా ఉండాలి, వ్యవసాయం బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, పిల్లలకి చదువులు బాగా రావాలి, అనేక సుఖ సంతోషాలు అందరికీ కూడా కలగాలి అనేటువంటి దివ్యమైన సత్సంకల్పంతో స్వామిజీ వారు ఈ వ్రతాన్ని ఇక్కడ వరంగల్లో ఆచరింపజేస్తున్నారు. అయుతం అంటే 10,000 మంది, 10,000 మంది దంపతులు చేరి అనఘాష్టమి వ్రతం చేసుకుంటున్నారు. బహుశా ఇటువంటిది ఎప్పుడో మనం కాకతీయుల కాలంలో విన్నామో లేదో కూడా తెలియదు చరిత్రలో. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆ చరిత్ర సృష్టి అయింది. భక్తులందరూ కూడా వచ్చి కూర్చుని వ్రతం చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అనఘాష్టమి వ్రతంతో మన వరంగల్ క్షేత్రానికి, హనుమకొండ క్షేత్రానికి, తెలంగాణ రాష్ట్రానికి, అలాగే మన దేశానికి, ప్రపంచానికి కూడా శాంతి కలగాలి. సర్వేచ సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్ అనేది మన సిద్ధాంతం. అందరూ చల్లగా ఆనందంగా ఉండాలి అని ప్రార్థన చేసుకుంటూ మీరు కూడా ప్రతి నెల లేదా సంవత్సరంలో ఒకసారి అయినా కూడా ఈ అనఘాష్టమి వ్రతాన్ని bhakthi tv ద్వారా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆచరణ చేసుకోండి. మీకందరికీ శుభం. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఎల్లవేళలా ఉండాలి అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.